హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఈ సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు టైం ఇవ్వడం జరిగింది. సో త్వరగా మీరు ఈ తేదీలోపు రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో ఎలాంటి జాబ్స్ ఉంటాయి, శాలరీ ఎంత ఉంటుంది, ఎలా రిజిస్టర్ అవ్వాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. So work from home jobs గురించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేసాం, వెరిఫికేషన్ అయ్యింది, తర్వాత ప్రాసెస్ ఏంటి? కొంతమంది ఆన్లైన్లో ఫారం ఫిల్ చేస్తే ఓపెన్ కావడం లేదు, సబ్మిట్ కావడం లేదు, ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. ముఖ్యంగా టెన్త్ ఇంటర్ స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఆన్లైన్ ఆప్షన్ లేకపోవడంతో వాళ్ళు ఏం చెయ్యాలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకే నేను క్లియర్గా పూర్తి డీటెయిల్స్ చెబుతున్నాను. ముందు మీరు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వకపోతే తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. మీ సచివాలయానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు చివరి తేదీ. రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆధారంగా షార్ట్ లిస్టు చేస్తారు. షార్ట్ లిస్టు అయిన వాళ్ళకే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవి గవర్నమెంట్ తరపున లేదా ప్రైవేట్ కంపెనీల తరపున రావచ్చు. గవర్నమెంట్ వైపు నుంచి వాలంటీర్ జాబ్స్, అభయహస్తం లాంటి అవకాశాలు ఉంటాయి. స్కిల్స్, ఏపీ జాబ్ మేళాల ద్వారా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫర్స్ రావచ్చు. ప్రైవేట్ కంపెనీల వైపు నుంచి అయితే data entry, translation, customer support, online tutoring, survey filling, review writing వంటి జాబ్స్ దొరుకుతాయి. వీటికి మీ దగ్గర స్మార్ట్ ఫోను లేదా ల్యాప్టాప్, ఇంటర్నెట్ కనెక్షను, అలాగే ఎంఎస్ ఆఫీసు లేదా లాంగ్వేజ్ స్కిల్స్ ఉంటే చాలు. ఇక ఎగ్జామ్స్ ఉంటాయా అంటే అవును, అవకాశం ఉంది. ముందు తూర్పుగోదావరిలో ట్రయల్ ప్రాజెక్ట్ కింద పరీక్షలు పెట్టారు కాబట్టి ఇప్పుడు కూడా ఉండొచ్చు. షార్ట్ లిస్టు కోసం ఎగ్జామ్స్, వర్చువల్ ఇంటర్వ్యూలు జరిగే అవకాశం ఉంది. జీతాల విషయానికి వస్తే అవర్లీ, వీక్లీ, మంత్లీ పేమెంట్స్ ఉంటాయని చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో చెప్పారు. అంటే మీరు ఎంత పని చేస్తే అంత డబ్బు మీ అకౌంట్లోకి వస్తుంది. పదివేల రూపాయలు లేదా పదిహేను వేల రూపాయలు లేదా ఇరవై వేల రూపాయలైనా రావచ్చు, లేదా అంతకన్నా ఎక్కువ కూడా పెట్టొచ్చు. ఇంకా అమౌంట్ గురించి చెప్పలేదు. ఇంకా మొత్తంగా చెప్పాలంటే సెప్టెంబర్ పదిహేనో తేదీలోపు రిజిస్ట్రేషను తప్పకుండా పూర్తి చేయండి.
షార్ట్ లిస్ట్ తర్వాత ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్, ప్రైవేట్ వైపు నుంచి వస్తాయి. కొంతమందికి పరీక్షలు పెట్టే అవకాశం ఉంటుంది. జీతాలు రెగ్యులర్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.